హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం చేయూత పెన్షన్ విషయంలో ఇవ్వనున్న రెండు వేల పదహారుల నుంచి నాలుగు వేలకు, అలాగే నాలుగు వేల పదహారుల నుంచి ఆరు వేల రూపాయలు ఆసరా నుండి చేయూత పెన్షన్గా ఇవ్వనున్న పెన్షన్ డబ్బులు ఈరోజు దాదాపు ముప్పై జిల్లాల వరకు జమ చేస్తున్నట్టు సమాచారం అయితే ఉంది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేయూత పెన్షన్ల పంపిణీలో టెక్నాలజీని ఉపయోగించాలని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు అధికారులకు సూచించారు. అనర్హులకు పెన్షన్లు అందకుండా చూడాలని కోరారు. గురువారం ప్రజాభవన్లో సెర్ఫ్ సీఈఓ దివ్య దేవరాజన్, డైరెక్టర్ గోపితో కలిసి చేయూత పెన్షన్లపై సమీక్ష నిర్వహించారు. ఆ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిజమైన లబ్ధిదారులకే పెన్షన్లు అందేలా చూడాలని ఆదేశించారు. సాంకేతిక కారణాలతో పింఛన్లు ఆలస్యం అయితే లబ్ధిదారులకు సమాచారం అందించాలని సూచించారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా వెల్లడించిన హామీలలో పెన్షన్ పెంపు ఒకటి. అప్పట్లో పార్టీ తరపున ప్రచారం చేసిన రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వస్తే వృద్ధులకు అందుతున్న రెండు వేల రూపాయలను ఆసరా పెన్షన్ను నాలుగు వేలకు పెంచుతామని చెప్పారు. అంతేకాదు, దివ్యాంగులకు అందుతున్న నాలుగు వేల పెన్షన్ను ఆరు వేలకు పెంచుతామని హామీ కూడా ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తరువాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆసరా పథకానికి బదులుగా చేయూత అనే పేరిట అదే విధమైన పెన్షన్ పథకాన్ని అమలు చేస్తుంది. ఇప్పుడు ఈ హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుంది అని వర్గాలు సమాచారం చెబుతున్నాయి. తెలంగాణలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఈ హామీలను త్వరగా అమలు చేయాలని భావిస్తుంది. పెన్షన్ మొత్తాన్ని పెంచిన తర్వాతే ఎన్నికల్లోకి వెళ్తే ప్రజలు తమ పార్టీ పట్ల మంచి నమ్మకం, విశ్వాసం పెరిగి మంచి ఫలితాలు సాధించగలమన్న ధీమా ప్రభుత్వంలో ఉంది. ప్రభుత్వం ఎన్నికల ముందు చేసిన హామీలను ఒక్కొక్క దానినొకటి నెరవేర్చడం ద్వారా పరిపాలన పరంగా ప్రజలకు నమ్మకం కలిగించాలని చూస్తుంది. రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు వంటి హామీలను అమలు చేసిన ప్రభుత్వం ఇప్పుడు పెన్షన్ వైపు కన్ను వేస్తుంది.
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తరువాత అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పేరుతో వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలు, వితంతువులు, అనాథలుగా అలాగే కొన్ని చేతి వృత్తుల వారికి నెలవారికి ఆర్థిక సహాయాన్ని అందించేది. ఈ పథకం వల్ల లక్షలాది మంది గృహాలు కొంతమేర ఉపశమాన్ని పొందాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఈ పథకాన్ని చేయూత పేరుతో కొనసాగిస్తుంది. పేరు మార్చినప్పటికీ పథకం గమ్యం మాత్రం మారలేదు. ఆర్థికంగా వెనుకబడ్డ వారి ప్రతి నెల నిరంతరంగా భరోసా ఇవ్వడం తెలంగాణ రాష్ట్రం యొక్క గమ్యం. రెండు వేల ఇరవై ఐదు తాజా గుణాంకాల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నలభై రెండు లక్షల ఏడు వేల మంది పింఛన్ లబ్ధిదారులు ఉన్నారు. చేయూత పథకం కింద నెల నెల పెన్షన్ పొందుతూ ఉన్నారు. వీరిలో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులు మరియు సాంప్రదాయ హస్తకళలో నిమగ్నమైన వారు కూడా ఉన్నారు. ప్రస్తుతం అందుతున్న పెన్షన్ రేట్లు ఇలా ఉన్నాయి. వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు మొదలైన వారికి నెలకు రెండు వేలు, వికలాంగులకు నెలకు నాలుగు వేలు. ఇప్పుడు ఈ మొత్తాలను నాలుగు వేలు ఆరు వేలుగా పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. కాబట్టి దాదాపు ఈరోజే ముప్పై జిల్లాల వరకు పెన్షన్ డబ్బులు జమ అవుతున్నట్టు అని అంచనా వేస్తుంది ప్రభుత్వం. పెన్షన్ గురించి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.